ఇతడే నా సేవకుడు, ఇతని యందు నాకు అమిత ఆనందము. మొదటి పఠనము యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనములు మరియు ఆరు ఏడు వచనములు. మొదటి పఠనము యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనములు మరియు ఆరు ఏడు వచనములు. సర్వేశ్వరుడు ఇట్లు పలుకుచున్నాడు, ఇదిగో నా సేవకుడు, నేను ఇతనిని బలాఢ్యుని చేసి తిని, ఇతనిని ఎన్నుకొంటిని, ఇతని వలన ప్రీతి చెంది తిని, ఇతనిని నా ఆత్మతో నింపి తిని. ఇతడు జాతులకు న్యాయము గొనివచ్చును. ఇతడు పెద్దగా అరవడు, కేకలు పెట్టడు, వీధులలో ఉపన్యసింపడు, నలిగిన రెల్లు కాడను త్రుంచి వేయడు, కునికి పాట్లు పడు దీపమును ఆర్పివేయడు. నమ్మదగిన తనముతో ఎల్లరికిని న్యాయము గొనివచ్చును. నిరాశ చెందక నిరుత్సాహమునకు గురికాక నేల మీద న్యాయము నెలకొల్పును. ద్వీపములు ఇతని బోధ కొరకు ఎదురు చూచును. ప్రభుడునైన నేను నిన్ను పిలిచి తిని, నీకు బలము నొసగి తిని, రూపము నిచ్చి తిని, నీవు న్యాయమును నెలకొల్పవలేను. నేను నిన్ను ప్రజలకు నిబంధనముగాను జాతులకు జ్యోతిగాను నియమించి తిని. నీవు గ్రుడ్డి వారి కన్నులు తెరుతువు, బందీలను చెర నుండి వెలుపలికి గొనివత్తువు, చీకటిలో నున్న వారిని కారాగారము నుండి విడిపింతువు. ఇది ఏలిన వారి వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు. నీ వాక్యమే.